ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశం మరి కుటుంబ ఆశీర్వాదాలకు తాళపు చెవులు, లేదా కుటుంబం ఆశీర్వదించబడాలంటే మన కుటుంబం ఆశీర్వాద కుటుంబంగా ఉండాలంటే ఏంటనేటువంటిది ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడు కూడా మనం దీవించబడాలని ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో మనం చూడవచ్చు. కుటుంబం అనేటువంటి వ్యవస్థను దేవుడు తానే ఏర్పాటు చేశాడు. మొట్టమొదటి కుటుంబంలో ఆదాము, అవ్వ అనేటువంటి ఇద్దరు మాత్రమే ఉన్నారు. మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించండి అని చెప్పి దేవుడు వారిని ఆశీర్వదించాడు ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో. ఆ తర్వాత వారికి బిడ్డలు కలిగారు. భూమి మీద సంతానం అనేటువంటిది విస్తరించుతూ వచ్చిందనమాట. సమూయేలు రాసిన రెండో గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం మనం చదివినట్లయితే, రాజు అయినటువంటి దావీదు మరి దేవుడు కుటుంబాలను ఆశీర్వదించేవాడు అనేటువంటి రహస్యాన్ని గ్రహించిన వాడై ఆయన ఎలా ప్రార్థన చేశాడంటే, నీ ఆశీర్వాదమునందు నీ ఆశీర్వాదమునంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక అని చెప్పి అంటా వచ్చి ఉన్నాడు. అక్కడ బాల్యంలో మరి గొర్రెలను కాయుచున్నటువంటి దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని ఆశీర్వాదముల కొలది యూదా ఇజ్రాయేలు దేశమంతటి మీద కూడా అతడు మహారాజు అయ్యాడు. దావీదు పరిపాలించినటువంటి కాలము మరి ఇజ్రాయేలు చరిత్రలో స్వర్ణయుగంగా ఉన్నది. దావీదు తన రాజభవనాన్ని ప్రతిష్ఠించినప్పుడు చాలామంది పొరుగు దేశపు రాజులు, ప్రముఖులు, ధనవంతులు బహుమానములతో భవనాన్ని నింపిందరు. వాటన్నిటిని బట్టి దావీదు తృప్తి చెందలేదు. మరి ఏమంటున్నాడు ఆయన? దయచేసి మీ దాసుడైనటు నా కుటుంబాన్ని నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము అని చెప్పి మనవి చేశాడు. అవును ప్రియులారా, దేవుని చేత మన కుటుంబం ఆశీర్వదించబడాలి అనగా దైవ ప్రసన్నత, దేవుని గొప్ప మరి కారుణ్యంతో మన గృహాలు నింపబడటానికి సాటి మరొకటి లేదు. కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండులో యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. కుటుంబంలో సమాధానము, మన హృదయమునందు సంతోషము, ఇది దేవుడు దయచేసేటువంటి గొప్ప ఆశీర్వాదాలు.
ప్రవక్త ద్వారా దేవుడు తన యొక్క వాగ్దానాన్ని దయచేస్తున్నాడు. నీతి సమాధానము కలుగజేయును. నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగుతుంది. వింటున్నారా? నీతి వల్లే సమాధానం వస్తుంది. నీతి లేనప్పుడు సమాధానాన్ని కోల్పోతాం. జాగ్రత్తగా వింటున్నారు కదా. అప్పుడు నా జనులు మరి విశ్రమ స్థలమునందును ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైనటువంటి నివాసముల యందును నివసించెదరు. యెషయా ముప్పై రెండు పదిహేడు. ప్రియులారా, ఒక నిమిషం. హల్లెలూయా. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి సందేశం ఈరోజు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. ప్రియులారా గమనించాలి, ఇక్కడ ప్రస్తుత కాలంలో అమెరికా వెళ్ళినటువంటి మన దేశస్తులు తిరిగి భారతదేశానికి రావట్లేదు. కొంతమంది దైవ సేవకులను వారి కుటుంబీకులను అమెరికా దేశమందు స్థిరంగా ఉండటానికి ఎన్నుకుంటున్నారు. అమెరికాలోనే ఉంటేనే బాగుంటుందని చెప్పేసి. అమెరికా దేశాన్ని ఒకప్పుడు దేవుడు ఆశీర్వదించిన మాట నిజమే, కానీ ఇప్పుడు అక్కడ తారుమారు పరిస్థితి నెలకొని ఉన్నది. అమెరికా దేశంలో స్థిరపడినటువంటి మన దేశపు వారు కూడా తమ ఇష్టానుసారంగా జీవించట బాధాకరం. ఆర్థిక పరంగా సంపన్న దేశమైనటువంటి జపాన్ ఘోరమైన పరిస్థితిని ఎదుర్కొంటుంది. ప్రతి మూడు నిమిషాలకు ఒకరు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆశీర్వదించబడినటువంటి కుటుంబాన్ని కోరుకో. నూట ఇరవై ఏడు ఒకటి. యెహోవా ఇల్లు అంటే కుటుంబాన్ని కట్టించిన ఎడల దాని కట్టువాని ప్రయాసం వ్యర్థం. కీర్తన నూట ఇరవై ఏడు ఒకటి.
సరే, ఈరోజు మనం మూడు విషయాలు మనం నేర్చుకుందాం. నెంబర్ వన్, ఇంటిలో సమాధానమును ఆశీర్వాదం. లూకా సువార్త పది ఐదు మనం చదివినట్లయితే, మీరు ఏ ఇంటిలోనైనా సరే ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగుగా కానీ మొదట చెప్పాలి. వింటున్నారా? మీరు ఏదైనా ఇంటిలో ప్రవేశించినప్పుడు చెప్పవలసిన మొట్టమొదటి మాట ఏంటంటే, ఈ ఇంటికి సమాధానము, ఈ ఇంటికి సమాధానమగుగాక అని చెప్పి మొట్టమొదటిగా చెప్పాలన్నమాట. లూకా సువార్త పది ఐదులో ఉన్నమాట. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును అని క్రీస్తు చెప్పుట చాలా విస్మయం కలిగించేటువంటి విషయం. పదో అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, లూకా పది ఆరులో. మనం నివసించేటువంటి గృహంలో సమాధానకర్త అనేటువంటి ప్రభు లేనట్లయితే సమాధాన వచనం పలికినా కానీ దాని ప్రభావం కనబడదు. దేవునితో సమాధానం అనేటువంటి చిన్న పుస్తకాన్ని మనం ప్రఖ్యాతగాంచినటువంటి బైబిల్ పండితులు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు రాశారు. దేవునితో సమాధానం అనేటువంటి పుస్తకం ఆయన రాశారు. మొదట దేవునిలో సమాధానం కలిగి ఉండాలి, రెండవదిగా ఇరుగు పొరుగు వారితో సమాధానం కలిగి ఉండాలి. అప్పుడు మన హృదయంలో, మన కుటుంబంలో, సమాజంలో శాంతి వాతావరణం నెలకొంటుంది. నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పి ఆనాడు అబ్రహాము కుమారుడని యేసుక్రీస్తు సంబోధించినటువంటి జక్కయ్యను గురించి మనం చదువుచున్నాం. లూకా సువార్త పంతొమ్మిది తొమ్మిదిలో ధనవంతుడైనటువంటి జక్కయ్య పాపాత్ముడే, కానీ యేసుక్రీస్తును చూడవలను అనేటువంటి ఆశ కలిగి ఉన్నారు. యేసు వస్తున్నాడని చెప్పి తెలుసుకునినప్పుడు ముందుగా పరిగెత్తి మేడి చెట్టు ఎక్కాడు. ప్రియులు గమనించాలి, ఇది చాలా అద్భుతమైన సంఘటన, సండే స్కూల్ నుంచి తెలుసు. ఎంత ఆశ్చర్యము! ఆ మార్గాన వస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ చెట్టు కింద నిలబడి జక్కయ్యను పిలిచారు. తక్షణమే తన పాపపు స్థితిగతులన్నీ కూడా ఒప్పుకున్నాడు. నేను ఎవని యొద్దనైనా సరే అన్యాయంగా దేన్నైనా తీసుకుంటే అతనికి నాలుగొంతులు మరలా చెల్లింతానని చెప్పి ప్రభుతో చెప్పాడు. కాబట్టే అతని ఇంటికి రక్షణ వచ్చింది. అనగా రక్షణతో పాటు శాంతి సమాధానం వచ్చింది. సమాధానకర్త అయినటువంటి ప్రభు ఆ ఇంట వచ్చాడు, బస చేశాడు.
లోకమీలేనటువంటి, లోకము తీసుకొనలేనటువంటి సమాధానాన్ని ప్రభు మనకిస్తూ ఉన్నాడు గనక మన హృదయములను కలవరపడనీయకూడదు అని యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో ప్రభు చెప్తూ ఉన్నాడు. విశ్వాసుల హృదయమునందు సమాధానకర్త నివసిస్తే సంఘమందు కూడా సమాధానం ఉంటుంది. సమాధానం అనేటువంటి బంధము చేత ఆత్మ కలిగించేటువంటి ఐక్యాన్ని కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ చూపించాలని చెప్పేసేసి ప్రేమతో ఒకడినొకడు సహించుకోవాలని చెప్పి పౌలు గారు రాస్తున్నాడు ఎఫెసీ నాలుగు ఒకటో అధ్యాయం రెండు మూడు నాలుగు రెండు మూడు వచనాల్లో. దేవుని మరి యందు విశ్వాసం ఉంచినటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నేటి నుండి శాంతి సమాధానము కొరకు గట్టిగా కృషి చేయాలి. మన ప్రభు సమాధానకర్త అయినటువంటి అధిపతి యెషయా తొమ్మిది ఆరులో అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించాలి, హెబ్రీ పన్నెండు పద్నాలుగు ప్రకారం. రెండవదిగా ఆశీర్వదించబడినటువంటి ఐగుప్తు నీళ్లు ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవా యోసేపు నిమిత్తం ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. ఆమేన్. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలంలోనేమి అతనికి కలిగిన సమస్తము మీద ఉండెను. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. వింటున్నారు? నువ్వెక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉండాలి. వారు అన్యులైనా సరే ధన్యులుగా మార్చబడాలి. నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలము కూడా నీ అండర్లోకి రావాలి. నువ్వు పలుకు ప్రతి మాట కూడా నీ జీవితంలో అది అమలు చేయబడాల. అది ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో యేసయ్య నీతో వచ్చినట్లయితే, యేసయ్య నీతో ఉన్నట్లయితే. దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి ప్రియులరా. పోతీఫర్కి బానిసగా అమ్ముడుబడినటువంటి యోసేపునకు దేవుడు తోడై ఉన్నాడు. ఆ సంగతిని కనిపెట్టినటువంటి అతని యజమానుడు యోసేపును తన ఇంటి మీద విచారణకర్తగా నియమించాడు. అప్పటి నుంచి కూడా దేవుని ఆశీర్వాదం ఐగుప్తీయునికి కలిగినటువంటి సమస్త మీద ఉన్నది. యోసేపు నిమిత్తం ఐగుప్తీయుడు ఆశీర్వదించబడిను. దేవుడు తన బిడ్డలను ప్రేమించు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. పోతీఫరు యోసేపుని ప్రేమించాడు, ఇష్టపడ్డాడు, గౌరవించాడు. కాబట్టి అబ్రహాము ఆశీర్వాదం మనకేంటి? నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదింతాను. అలాగే యోసేపుని ఆ పోతీఫరు ఎంతగానో ప్రేమించాడు, హెచ్చించాడు. కాబట్టి పోతీఫరు ఇంటిని దేవుడు ఆశీర్వాద గృహంగా మార్చేశాడు. ఎందుకంటే తన బిడ్డలను ప్రేమించారు కాబట్టి ప్రేమించే వారిని ఆశీర్వదిస్తున్నాడు. తన బిడ్డలను ద్వేషించే వారిని ఆయన ఆశీర్వదించాడు. ప్రియులారా వింటున్నారా? నీవు ఆశీర్వాదకరంగా ఉందువు, నీవు ఆశీర్వాదకంగా ఉందువు అనేటువంటి మాటను దేవుడు అక్షరాలు నెరవేర్చాడు.
మనపై దేవుడు, మనతో దేవుడు, మనలో దేవుడు గమనించాలి. మూడు మాటలను ప్రార్థనాపూర్వకంగా మనం ధ్యానించాలి. నెంబర్ వన్, మనపై దేవుడు, మనతో దేవుడు, మనలో దేవుడు. మనపై, మనతో, మనలో, ఈ మూడు విషయాలు మనం గమనించినట్లయితే ఆనాడు తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలను అరణ్యమందు నివసించినప్పుడు, అంటే అరణ్యమందు నడిపించినప్పుడు ఆయన పగటివేళ మేఘస్తంభంగాను రాత్రివేళ అగ్నిస్తంభంగాను వారి మీద నిలిచి ఉండెను. అదే సమయమున ఆయన శరీరధారి అయి ప్రత్యక్షమైనప్పుడు తన ప్రజలతో కూడా ఉన్నాడు. అర్థమైంది మీకు అందరికైనప్పుడు? ఆకాశం నుండి మన్నాను కురిపించినటువంటి దేవుడు ఇప్పుడు అద్భుతములు చేసి తన బిడ్డలను పోషిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం దేవుడు మనలో నివాసం చేయు కాలమందున్నాం. దేవుడు మనలో నివాసం చేసే కాలంలో నివసిస్తూ ఉన్నాం. మొదటి రెండు కాలఘట్టాలు కూడా మనం చూసాం. ఆ మొదటి రెండు కాలఘట్టముల కన్నా కూడా కృపాకాలం అతి శ్రేష్టమైనటువంటిది. మన నోటి మాటలలో అద్భుతమున్నది. విశ్వాస వాక్యాన్ని ఉచ్చరించినటువంటి కొలది కూడా మహత్కార్యములు జరుగుతూ ఉన్నాయి. మనతో వచ్చేటువంటి మహిమ కలిగినటువంటి ప్రసన్నత ఎంతో ప్రభావం కలిగినటువంటిది. అపోస్తులైనటువంటి పేతురు గారు వీధుల్లో నడుస్తూ ఉండగా మంచం పట్టినటువంటి స్థితిలో ఉన్నటువంటి రోగులను ఆ వీధిలోనికి తెచ్చారంట. కారణం, అతని నీడపడిన వారు స్వస్థత పొందుతూ ఉన్నారు. అపోస్తుల కార్యం ఐదు పద్నాలుగులో ఉంది. ఆ ప్రకారమే అపోస్తులైన పౌలు ద్వారా కూడా దేవుడు విశేషమైన అద్భుతాలు చేయించాడు. హల్లెలూయా. విశేషమైన అద్భుతాలు చేయించాడంటండి. నీడ పడితే స్వస్థతలు పొందటం ఏంటండి? ఇది ఏ సైంటిఫిక్ రీజను? ఏ సైన్స్ దీన్ని వివరించగలుగుతుంది? నో, ఏ సైన్సు వివరించలేదు దేవుడు చేసే కార్యాలకి. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఒక ఉద్యోగం రావాలన్నా, ఒక అద్భుతం జరగాలన్నా, ఒక గర్భఫలం పొందుకోవాలన్నా, ఒక ప్రమోషన్ రావాలన్నా, ఒక హెచ్చింపు ఏది రావాలన్నా సరే, అయ్యో డాక్టర్లు బ్రదర్ నాకు గర్భసంచిలో లోపం ఉందో పిల్లలు పుట్టరన్నారు, లేకపోతే నేను రాసిన ఎగ్జామ్లో నాకు ఇటువంటి మార్కులు వచ్చి నాకు ఉద్యోగం రాదన్న, ఇలా ఎన్నో రీజన్స్ వాస్తవమే. మీరు చెప్పే రీజన్స్ అన్నీ వాస్తవమే, కానీ అది ఫైనల్ కాదు అన్నది వాస్తవం. మీరు చెప్పేది ఫైనల్ కాదు, ప్రభు చెప్పేది ఫైనల్. హల్లెలూయా. విశేషమైన అద్భుతాలు చేస్తాడు దేవుడు. పరిస్థితులతో పని లేదు, స్థితిగతులతో పని లేదు.
ఇవేవి కూడా పనికొచ్చేటువంటివి కాదు. దేవుడు కార్యం చేయాలనుకున్నప్పుడు ఏది ఎంత మాత్రం కూడా అడ్డు వేయదు. హల్లెలూయా. అపోస్తల కార్యము పంతొమ్మిది పదకొండు పన్నెండు మనం చూసినట్లయితే, అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్టులైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. కొలసి ఒకటి ఇరవై ఏడులో చూసినట్లయితే, మీ యందున్న క్రీస్తు మహిమా నిరీక్షణ అయి ఉన్నాడు. మీ యందున్న క్రీస్తు మహిమా నిరీక్షణ అయి ఉన్నాడు. మన దేవుడు మహిమా ప్రభావం కలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా మనం ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, మన ఇల్లు ఆశీర్వదించబడిన గుళ్ళు ఇల్లుగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మూడవదిగా ఆశీర్వదించబడిన ఓబేదెదోము ఇల్లు. ఓబేదెదోము ఇల్లు రెండవ సమయంలో ఆరు పదకొండులో మనం గమనించినట్లయితే, యెహోవా మందసము మూడు నెలల గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని ఆశీర్వదించెను. యెహోవా మందసాన్ని మనం గమనించినట్లయితే యెహోవా మందసమును బట్టి ఇజ్రాయేలీలు ఆశీర్వదించబడ్డారంట. యెహోవా మందసమున్నటువంటి చోట దేవుని ప్రసన్నత ఉన్నది. వారు యుద్ధానికి బయలుదేరినప్పుడల్లా కూడా యాజకులు నిబంధనా మందసాన్ని మోసేవారు. మొదటి రాజుకు సౌలు పరిపాలించినటువంటి మరి ఆ యొక్క నలభై సంవత్సరాల కాలంలో నిబంధనా మందసాన్ని పట్టించుకోలేదు. అయితే దావీదు ముప్పది వేల మంది శూరులతో వెళ్ళి దేవుని మందసాన్ని తెచ్చుకోవటానికి పూనుకున్నాడు. దానిని ఎవరు ఎలాగో తీసుకుని రావాలని చెప్పి దావీదునకు తెలియకుండా కనుక దేవుని మందసాన్ని క్రొత్త బండి మీద ఎక్కించి తోలుకొని వచ్చారు. ప్రతిష్ఠించబడినటువంటి యెహోవా మందసాన్ని యాజకులు తప్ప మరెవరు కూడా మోయకూడదు, ముట్టుకొనకూడదు. అందువలన విషాదం జరిగింది. బండి నాకోను కళ్ళం దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారింది. బండి తోలుచినటువంటి ఇద్దరిలో ఒకరైనటువంటి ఉజ్జా తన చేయి చాపి దేవుని మందసాన్ని పట్టుకొనగా దేవుని కోపం అతని మీద రగులుకొనెను. అంతేకాదు, దేవుడు మొత్తెను గనుక అక్కడికక్కడే పడి చనిపోయాడు. ఆరు అధ్యాయం ఏడవ వచనం. జరిగిన దాన్ని బట్టి దావీదు బహుగా దేవునికి భయపడ్డాడు కనుక దేవుని మందసాన్ని దావీదు పురంలోనికి తీసుకుని వచ్చుటకు తెగించలేదు.
దానిని ఓబేదెదోము ఇంటిలో భద్రపరిచెను. అప్పుడు మందసమును బట్టి దేవుడు ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించెను. పాత నిబంధన కాలంలో మందసం ఉండినట్లు ఈరోజు బైబిల్ గ్రంథం ఉన్నది ప్రియులారా. దానిని ప్రేమించుట, దానిని తగినటువంటి స్థానమిచ్చి ధ్యానించుట నీకు ఆశీర్వాదకరంగా ఉన్నది. ఈరోజు మందసం నీ చేతిలోనే ఉంది. బైబిల్ గ్రంథమే మందసం. ఈ నిబంధన మందసంలో పరలోకమన్నా చిగురించినటువంటి అహరోను కర్ర, పది ఆజ్ఞలతో కూడినటువంటి రాతి పలకలు ఉన్నాయి. ఇవి జ్ఞాపకం చేసుకోవలసిన మూడు ప్రాముఖ్యమైన వస్తువులు. ఆకాశం నుంచి మన్నాను కురిపించడం ద్వారా దేవుడు తన ప్రజలను పోషించాడు. నేడు క్రీస్తే జీవాహారంగా ఉన్నాడు. చిగురించిన అహరోను కర్ర మరియు రాతి పలక దేవుడు క్రియ చేసిన విధానాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్కువగా ధ్యానించినట్లయితే దేవుడు మనలందరినీ కూడా వర్ధిల్లింపజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు మన పట్ల గొప్ప ఉద్దేశాలను, ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మరి చాలా చక్కటి అమూల్యమైనటువంటి విషయాలను ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేశాడు. కుటుంబాలను ఆశీర్వదించేటువంటి దేవుడు, ఇంటిలో సమాధానాన్ని ఆశీర్వాదాన్ని ఇచ్చేటువంటి దేవుడు, ఆశీర్వదించబడినటువంటి ఐగుప్తుని ఇల్లు, ఆశీర్వదించబడినటువంటి ఓబేదెదోము ఇల్లు, అన్ని ఆశీర్వాదాలే. కారణం మన దేవుడు ఆశీర్వాదానికి కర్త, శాంతి సమాధానానికి కర్త. ఏది మన జీవితంలో రావాలన్నా ఆయన ద్వారానే వస్తూ ఉంటుంది అన్నమాట. నమ్ముచున్నారా? నమ్మిన వారు స్వతంత్రించుకుందురుగాక. ఆమేన్.